జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి జూలై ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. గోచరం లోపల జరుగుతున్న గ్రహస్థితుల ఆధారంగానే ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకు అలా అంటే జాతకంలో జరగబోయే విషయాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి, గోచరం జర గోచరంలో జరగబోయే గ్రహస్థితి అనుసారంగా ఫలితాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్షన్ కనుక మీరు చేసుకోవాలనుకున్నట్లయితే మీ జాతకంలో నడుస్తున్న దశ, అంతర్దశ, గ్రహస్థితి అనుసారంగా, గోచరంలో నడుస్తున్న గ్రహస్థితి అనుసారంగా మీరు ఫలాఫలాలు చాలా ఈజీగా తెలుసుకోగలుగుతారు. ఒక చిన్న ట్రిక్ చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ప్రెజెంట్ మీకు నడుస్తున్న మహాదశ, మీకు నడుస్తున్న అంతర్దశ, మీకు నడుస్తున్న ప్రత్యంతర్దశ, ఈ మూడు గ్రహాలు చూసుకోండి. ఈ మూడు గ్రహాలు గోచరం లోపల ఏ భావాలు ఉన్నాయో చూసుకోండి. చూసుకొని ఆ అనుసారంగా మీకు ఫలితాలు అయితే దక్కడం జరుగుద్ది. ఈజీ ఫార్ములా అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గోచరంలో గ్రహస్థితి ఎలా ఉంది, మేషరాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. ఈ కుజుడు కనుక మీరు చూసుకున్నట్లయితే ట్వెల్త్ అంటే పన్నెండు జూలై వరకు ఉండబోతున్నాడు. పన్నెండు జూలై తర్వాత వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. మిథున రాశి లోపల రవి, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. శుక్రుడు సిక్స్త్ జూలై రోజున రాశి పరివర్తన చేసుకొని కర్కాటక రాశి లోపల రాబోతున్నాడు. రవి సిక్స్టీన్త్ జూలై రోజున రాశి పరివర్తన చేసుకొని కర్కాటక రాశి లోపల రాబోతున్నాడు. కర్కాటక రాశి లోపల బుద్ధదేవుడు ఉండబోతున్నాడు. కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. అదే రకంగా ఏకాదశ స్థానం అంటే కుంభరాశి లోపల శని ఉండబోతున్నాడు, వక్రగతిలో ఉన్నాడు. ఇక్కడ శని వక్రగతిలో ఉన్నాడు. రాహు ద్వాదశ స్థానంలో అంటే మీనరాశి లోపల రాహు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మేషరాశి వారికి కాస్త కొన్ని రాబోయే రోజులు ఎలా ఉంది అని పరిహారాలు పరిహారాల గురించి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ జూలై రోజున పరిహారాలు చెప్పడం జరగబోతుంది. అప్పుడు మీరు చూడడానికి మీరు ప్రయత్నించండి. ఫస్ట్ మన హెల్త్ కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కాస్త చిన్న చిన్న సమస్యలు అయితే తప్పకుండా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో మేషరాశి వారికి తప్పకుండా ఉండి తీరుతుంటాయి. ఎవరికైతే ముందు నుంచి అలా హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, ఆరోగ్య సమస్య అంటే ఎవరికైతే హృదయానికి సంబంధించిన ప్రాబ్లం ఉందో అలాంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. అదంతా అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రాహు సంబంధం ఇక్కడ ఈ కర్కటక రాశితో పాటు ఉండబోతుంది అని షష్టాధిపతి చతుర్థ స్థానంలో ఉండబోతున్నాడు. కాబట్టి చిన్న చిన్న డిసీజ్ అవుతుంటాయి, క్లైమేట్ మారడం వల్ల కావచ్చు, ఎవరికైతే ముందు నుంచి థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి అవుతుంటది. మూడో విషయం ఏంటంటే ఎవరికైతే స్కిన్ ఎలర్జీ, స్కిన్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి రాబోయే రోజుల్లో కాస్త ప్రాబ్లం అవుతుంటది. అంటే మరీ పెద్ద ప్రాబ్లం అని నేను చెప్పను, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఆరోగ్యపరంగా తప్పకుండా ఉండి తీరుతాయి. బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మేషరాశి వారికి వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ఇక్కడ వీళ్ళకి చాలా బాగానే ఉండబోతుంది. మరి అంత కంగారు పడే అవసరం అయితే లేదు. కానీ సిక్స్త్ జూలై తర్వాత వ్యాపారస్తులకి కాస్త వర్క్ లోపల ప్రెషర్ పెరగబోతుంది. సిక్స్త్ జూలై తర్వాత వ్యాపారస్తులకి కాస్త బిజినెస్ లోపల ప్రెషర్ పెరగబోతుంది. ఈ ప్రెషర్ కనుక మీరు చూసుకున్నట్లయితే మీకోసం అనుకూలంగానే ఉంటది. మరి అంత దాని నుంచి మీకు భయపడే అవసరం అయితే అస్సలు లేదు. నేను ఎందుకు ఇలా అంటున్నా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ రాశాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు. మీ కర్మాధిపతి చూసుకున్నట్లయితే ఇక్కడ మీ చతుర్థ స్థానంలో ఉంటా, అంటే మీ కర్మాధిపతి కనుక మీరు చూసుకుంటే శనిదేవుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. కానీ శుక్రుడు కనుక పరిస్థితి పరిశీలన చేసినట్లయితే సప్తమాధిపతి నుంచి ద్వాదశ అంటే దశమ స్థానంలో ఎప్పుడైతే సిక్స్త్ జూలై తర్వాత వస్తాడో అప్పుడు మీ కార్యక్షేత్రం లోపల కాస్త వృద్ధి చెందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాస్త బిజీ ఎక్కువ అవుతుంటారు, కాస్త కుటుంబ పరంగా కాస్త డిస్టర్బెన్స్ అవుతుంటాయి మీరు చేసే పని పట్ల అని చిన్న చిన్న విషయాలు కోపం రావడం వ్యాపారస్తులకి ఇది రాబోయే రోజులు స్వాభావికమైతే ఉండబోతుంది. కానీ బిజినెస్ వ్యాపారస్తులకి మంచి సమయం అయితే రాబోయే రోజులు ఉండబోతుంది. మరి అంత భయపడే అవసరం అయితే ఈ పదిహేను రోజుల లోపల అయితే కనిపించట్లేదు. ఫైనాన్స్ అంటే ఆర్థిక క్షేత్రం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మేషరాశి వారికి ఆర్థిక క్షేత్రాల లోపల ఒక విషయం తెలుసుకోండి. శని వక్రగతిలో ఉన్నాడు. శని వక్రగతిలో ఉండడం వల్ల అన్ని వక్రగతి శని కనుక మీరు చూసుకున్నట్లయితే ఉత్తర భాద్రపద నక్షత్రం నుంచి పూర్వ భాద్రపద నక్షత్రం ఈ సమయం అయితే కలగబోతుంది. కాబట్టి ఈ పూర్వ భాద్రపద నక్షత్రం దేవగురు బృహస్పతి ఉండడం వల్ల కాస్త ఆర్థిక క్షేత్రాల ఖర్చు రాబోయే రోజుల్లో మీకు చాలా ఎక్కువ అయితే రాబోయే రోజుల్లో ఇక్కడ మేషరాశి వారికి కనబడుతుంది. డబ్బు వచ్చుద్ది, డబ్బు రావడం వల్ల ఇబ్బంది లేదు. డబ్బు మీ దగ్గర వచ్చినా కూడా మీ దగ్గర డబ్బు నిలబడదు.
డబ్బు వచ్చినా కూడా మీ దగ్గర డబ్బు నిలబడదు. ఒకవేళ ఇలాంటి పరిస్థితి కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే, మీ దగ్గర కనుక చాలా డబ్బు ఎక్కువ ఉన్నట్లయితే ఏదైనా ఫ్లాట్ కొనండి, ఏదైనా భూమి కొనండి, ఏదైనా స్థలం కొనండి, ఏదైనా బంగారం కొనండి, షేర్స్ కొనండి మీ జాతకంలో అలాంటి యోగం ఉన్నట్లయితే. కానీ డబ్బు అనవసరమైన విషయాలకు ఎక్కువ ఖర్చు పెట్టకండి. అలా కనుక మీరు చేసినట్లయితే కాస్త ఖర్చు అవుతుంటుంది, మళ్ళీ తర్వాత భవిష్యత్తులో మీరే దాని గురించి బాధ బాధపడుతుంటారు. జాగ్రత్తగా తెలుసుకోండి. ఉద్యోగం కనుక చూసుకున్నైతే ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నించుతున్నారో, జాబ్ లోపల ఏదైనా పరివర్తన కోసం ప్రయత్నించుతున్నారో మరి అంత ప్రయత్నం అయితే ఇప్పుడు అవసరమైతే లేదు. దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది ఒక మంచి విషయం అని ఈ దశమ స్థానానికి బుధుడు కూడా చూస్తున్నాడు. షష్టాధిపతి బుధుడు కూడా దశమ స్థానానికి చూస్తున్నాడు. కాస్త మీరు చేసే పని లోపల కాస్త మీకు కాంపిటేటివ్ పెరగబోతుంది. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో ఆ చోటు మీతో పాటు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి అదే రకంగా మీకు కాస్త స్పర్ధ పెరగబోతుంది అని మీరు చేసే పని లోపల కాస్త చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి. Learning is important for you. రాబోయే రోజుల్లో జాబ్ చేసేవారికి కొత్త కొత్త ఆలోచన పెంచుకోండి, కొత్త కొత్త క్రియేటివిటీని ఉపయోగించండి. నడుస్తున్నదే ఎక్కువ ఉపయోగించకండి, దానికన్నా అడ్వాన్స్ ఏదైతే నడుస్తుందో దాని గురించి ఆలోచించండి, దాని గురించి పరిశోధన చేయండి. తప్పకుండా మీ జాబ్ లోపల మీకు ప్రమోషన్ దక్కే అవకాశం అయితే ఈ పదిహేను రోజుల్లో అయితే కనబడుతుంది మేషరాశి వారికి. కానీ దాంతోపాటు ఒక చిన్న పాయింట్ ఏంటంటే ఈ దశమ స్థానానికి మీరు పరిశీలించినట్లయితే కేతు కూడా చూస్తున్నాడు, కేతు కూడా చూస్తున్నాడు. కాబట్టి ఏంటంటే అనుకోకుండా ఆకస్మికంగా వచ్చే అవకాశం ఉంది అని అనుకోకుండా ఆకస్మికంగా జాబ్ వెళ్ళిపోయే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి జాబ్ లోపల కాంపిటేటివ్ ఉండబోతుంది. జాగ్రత్తగా మీరు ఎంత కాంపిటేటివ్ రిస్క్ ముందుకు తీసుకెళ్ళగలుగుతారో అది మీ చేతిలోనే ఉంది. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే ఇక్కడ ఈ విద్యార్థులకు చాలా బాగా ఉండబోతుంది సమయం. విద్యార్థులకి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కగానే ఉండబోతుంది. కాస్త విద్యార్థులకు ఒక విషయం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. కెరియర్ ఎవరు కెరియర్ గురించి ఎవరైతే ఆలోచించుతున్నారో, ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో మీరు కేవలం దాని గురించి ఆలోచించండి. అనవసరమైన విషయాలు చాలా వస్తుంటాయి లైఫ్ లోపల, ట్రాక్స్ మారుతుంటాయి, కానీ అది మన కోసం అంత ఇంపార్టెంట్ ఉండదు. ఎందుకంటే మనం ఒక కెరియర్ డెవలప్ కోసం ముందుకెళ్తున్నాము, మనం ఒక కెరియర్ బిల్డ్ చేయడానికి ముందుకెళ్తున్నాము. బిల్డింగ్ చేసేటప్పుడు చాలా చాలా కష్టాలు వస్తుంటాయి, కానీ ఆ కష్టాలను దాటుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ ఆ కష్టాల్లోనే మనం ఆగకూడదు. అంటే మనం మైండ్ ఎప్పుడు యాక్టివ్గా పెట్టుకొని ముందుకెళ్ళాలి, జరిగిన విషయాన్ని అక్కడనే వదిలాలి. ఇది మీకు ప్రేమ జీవితంలో కూడా అవ్వచ్చు, అని వ్యక్తిగత జీవితంలో కుటుంబ పరంగా కూడా అవ్వచ్చు. కానీ కెరియర్ గురించి ఫోకస్ కనుక మీ స్ట్రాంగ్ ఉన్నట్లయితే కెరియర్ బిల్డింగ్ కోసం ఈ సమయం మీకోసం చాలా బాగుంది. ఒక వ్యక్తితో పాటు పరిచయం అవ్వడం వల్ల, ఆ వ్యక్తి మోటివేషన్ వల్ల మీ కెరియర్ లోపల గ్రోత్ అయ్యే అవకాశం, మీ గ్రాఫ్ ముందుకెళ్లే అవకాశం చాలా చక్కగా చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కుటుంబ పరంగా మేషరాశి వారికి కాస్త తగులు ఉండబోతున్నాయి. లైక్ that mother father తో పాటు చిన్న చిన్న విషయాలకి తగులు తప్పకుండా అవుతాయి మేషరాశి వారితోటి. అంటే తగులు అంటే మరి అంత సీరియస్ అయితే కనిపించట్లేదు, మరి అంత పెద్ద పెద్ద తగులు అయితే కావు. కానీ కుటుంబంలో ఏవైతే అనవసరమైన విషయాలు ఉన్నాయో దాని గురించి ఎక్కువ మాట్లాడడం వల్ల, ఎక్కువ పట్టించుకోవడం వల్ల కాస్త ప్రాబ్లమ్స్ అయితే అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, మీ మదర్ హెల్త్ అయితే రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు. మదర్ తో పాటు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఇక్కడ మేషరాశి వారికి చాలా ఎక్కువగా చాలా ప్రబలంగా అయితే కనబడుతున్నాయి.
రెండో విషయం ఏంటంటే మీ దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి అని కాస్త కొన్నిసార్లు ఏంటంటే మేము భయం, మీకు భయం కూడా అనిపించవచ్చు. అరే ఎలా జరుగుద్ది, ఎలా అవుద్దని కాస్త మీకు రాబోయే రోజుల్లో కుటుంబం తీసుకొని కాస్త భయం కూడా పెరగవచ్చు. ఎందుకంటే షష్టాధిపతి ఎప్పుడైతే చతుర్థ స్థానంలో గోచరం చేస్తాడో, షష్ఠ స్థానం ఇది మన భయస్థానం. భయాధిపతి ఎప్పుడైతే మన చతుర్థ స్థానంలో అంటే గుండెల లోపల ఉంటాడో అప్పుడు కాస్త అనుకోకుండా భయం ఎక్కువ ఉంటది. ప్రతి క్షణం ఏదో ఒకటి అవుతుంది, ఏదో ఒకటి జరుగుద్దని కాస్త భయం మనల్ని వెంటాడుతూనే ఉంటుంటది. పరిహారం తప్పకుండా చెప్తాను, లాస్ట్ అంటే ఫస్ట్ జూలై చెప్తాను, తెలుసుకోండి. ప్రేమ జీవితం కనుక చూసుకునేది ఇక్కడ ప్రేమ జీవితం బాగుండబోతుంది. నిజంగానే ప్రేమ జీవితం రాబోయే రోజుల్లో ఈ కేటగిరీ లోపల ఏదైనా బాగుంది, ఏదైనా స్థానం ఉన్నట్లయితే ఇది ప్రేమ జీవితమే. మీరు ఎవరైనా ప్రేమించారు లేకపోతే మిమ్మల్ని ఎవరైనా ప్రేమించినట్లయితే మీ మనసులో ఉన్న విషయాలు వారితోటి మాట్లాడుకోండి. మీ మనసులోని విషయాలు వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఏదైతే సలహా సూచనలు మీకు చెప్తారో అవి పాటించడానికి ప్రయత్నించండి. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే ఈ ప్రేమ జీవితం రాబోయే రోజుల్లో యాక్టివేట్ కాబోతుంది. ఇది ఇది మీకు చాలా మంచిగా ఉండబోతుంది. ఇది వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారు. కానీ పాయింట్ ఏంటంటే మీ మనసులో ఉన్న విషయాలు వాళ్ళని చెప్పడానికి మీరు ప్రయత్నించండి. కొన్ని బాధలు చెప్పుకుంటేనే తగ్గుతాయి, కొన్ని బాధలు చెప్పుకుంటేనే తగ్గుతాయి. కాబట్టి మీరు చెప్పినట్లయితే బాధలు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంటాయి. అని ప్రేమ జీవితంలో మరొక విషయం తెలుసుకోండి. శుక్రుడు ఎప్పుడైతే బుధునితో పాటు చతుర్థ స్థానంలో గోచరం చేస్తాడో దీన్ని కొన్ని కొన్నిసార్లు కంటే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ధనాధిపతి అదే రకంగా షష్ఠాధిపతి యుతి సంయోగం చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మనసులో ఉన్న విషయాలు మీ ఆప్తులు ఎవరైతే అంటే మీరు ఎవరైతే చాలా గట్టి ప్రేమించారో వాళ్ళతో చెప్పుకోండి. ఇక్కడ ప్రేమ అంటే ఏంటంటే కేవలం అమ్మాయి అబ్బాయి కాదు, ప్రేమ అంటే మన స్నేహితులు కూడా అవ్వచ్చు. మనం మనం స్నేహితులు కూడా చాలా ప్రేమిస్తుంటాం, వాళ్ళు చాలా బాగుండాలి, వాళ్ళు మనతో చాలా కోర్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంటాం. మనం ఇష్టంగా ఉండడం అంటే ఒక రకంగా ప్రేమ ఉన్నట్టే. స్నేహితుల్లో కూడా ఉండొచ్చు. మీ బాధ చాలా ఎక్కువ ఉన్నట్లయితే మీ స్నేహితులు మీ ఫ్రెండ్షిప్ చెప్పుకోండి. వాళ్ళు ఏదైనా సూచనలు సలహాలు ఇచ్చినట్లయితే పాటించడానికి ప్రయత్నించండి, అవుద్ది, బాగానే అవుద్ది. ఇక అదృష్టం కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు అదృష్ట పరిశోధన కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే అదృష్ట యోగం చాలా బలంగా అయితే కనబడుతుంది ఇక్కడ ఈ మేషరాశి వారికి. మరి మిగతా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైనా ఏమైందా అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏం కాదండి. నేను ఎప్పుడు కూడా అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ ఎవరిది ఉండదండి. అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఎవరికి పని చేయదు. ఎందుకు అలా పని చేయదంటే ఇప్పుడున్న ఈ పరిస్థితికి అస్సలు పని చేయదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచన మైండ్ సెట్ మారడం వల్ల అది మారుతూ ఉంటాయి. సైకాలజీ పరంగా అన్ని మారడం వల్ల ఇప్పుడు ఒక వ్యక్తిని చాలా అదృష్టం అనుకున్నా కూడా మీకు అది అదృష్టం అనిపించవచ్చు. కానీ ఈ అదృష్టం గురించి నేను ఎక్కువ తక్కువ ఎందుకు చెప్తా, ఆ వ్యక్తి అనుభవించాలి, అది నడుస్తున్న స్థితి ఆ వ్యక్తికే తెలుసు ఎలా జరుగుతుంది. ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తే మిగతా మేషరాశి వారికి అందరికీ అలా ఉండదు, అందరికీ అలా జరగదు. కాబట్టి అదృష్టం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇక్కడ మేషరాశి వారికి అయితే కనబడుతుంది. పరిహారాలు మీకు రాబోయే రోజుల్లో తప్పకుండా చేయాల్సిన అవసరం అయితే ఉండబోతుంది. నేను ఫస్ట్ జూలై రోజున చెప్పబోతున్నాను, కుదిరినట్లయితే అప్పుడు మీరు చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.